మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముతున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం నిరంతరం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, ఈరోజు మీకు తెలియజేయాల్సినటువంటి విషయము, అంశము ఏంటి అని కనుక మనం గమనించినట్లయితే, మొట్టమొదటిగా మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపన మేము మానక తప్పక ప్రభు పాదాలు చెందించుతున్నాం. ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేస్తాడు. ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. కాబట్టి ఆయన యందు మాత్రమే మీ నమ్మకాలు ఉంచుకొని మేము ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి రెండవదిగా చూసినట్లయితే, నీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవడం ఎలా? నీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవడం ఎలా? గమనించిన ప్రియులారా, దీనికి యూనివర్సల్గా ఒక ఆన్సర్ ఉంది. ఆ ఆన్సర్ పేరు ఏంటంటే యేసు. యేసయ్య ఈ యొక్క చిత్తం అనే మాటకి ఆ రెండో పదం అన్నమాట. చిత్తం అనే మాటకి రెండో పదం యేసయ్య. ఎందుకంటే యేసయ్య యేసయ్య భూమి మీదకి వచ్చి తాను ఎన్ని హింసలు అయితే పొందాడో, ఎన్ని బాధలు అయితే పొందాడో, ఎంత అవమానాలు అయితే పొందాడో, ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా యేసయ్య ముందే ప్రోగ్రామ్ చేసుకొని, ఇలా ఇలా జరుగుతుంది, వీరికి నేను జ్ఞాన బోధ చేయాలి, ఈ బోధ చేసిన తర్వాత ఈ బోధ నుంచి వీరికి ఏం తెలియజేయాలి, వీరి హృదయంలో ఏం నడుస్తుంది, వీరు ఆ ఒక్క పరిస్థితుల్లో చెప్పిన మాట ఏంటి, ఇవన్నీ ప్రోగ్రామ్ చేసుకొని తన చుట్టూతున్న ప్రజలు తనకి ఏమాత్రం సహకరిస్తున్నారో చూసుకొని, అంటే లోకంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని గమనించాడు యేసయ్య. తాను భూమి మీద ఉన్న ముప్పై చిల్లర సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఉండి గమనించింది. మరి తన తండ్రి తండ్రి చిత్త ప్రకారం చేయాలనుకుంటే ఏంటనంటే, మన అందరి పాపాల నిమిత్తం ఆయన సిలువలో బలియాగం అవ్వాలని. ఇది తన తండ్రి చిత్తం కాబట్టి తండ్రి చిత్తం నెరవేర్చిన కుమారుడుగా యేసయ్య మనకు కనపడతాడు. కాబట్టే చిత్తానికి మరో పేరు యేసయ్య. ఈ ఒక్కటి ప్రతి ఒక్కరు గమనించాలి. మరి ఆ చిత్తం ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఇన్బిల్ట్ గా ఇచ్చి భూమి మీదకి పంపిస్తాడు. నేను చెప్తాను కదా, ఒక బాధ్యత ప్రకారం మనం అందరం నడుచుకోవాలి, బాధ్యత నిమిత్తం మనల్ని దేవుడి భూమి మీదకి పంపించినాడని. అదేవిధంగా క్రైస్తవ జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాధ్యతను వహించాలి. మరి ఆ బాధ్యత ఏంటి అని నీ జీవితంలో నువ్వు ఎలా తెలుసుకోవాలి, దేవుని చిత్తం నీ జీవితంలో ఏంటి అనేది నువ్వు ఎలా తెలుసుకోవాలి అని కనుక మనం చూసుకున్నట్లయితే, యేసయ్య అనేక సందర్భాల్లో అనేక మంది ద్వారా రాయించిన మాటలను ఈరోజు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం తెలుసుకుందాం ప్రియులారా. అది థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం గమనిద్దాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఏంటి చూడండి, ప్రతి విషయమందు కూడా చూడండి. ఇప్పుడు మనకు ఒక విషయం తెలియాలి, ఆ విషయం తెలియాలని మనం ఆశపడుతున్నాం అంటే ఆ విషయం తెలిస్తే మనకు ఏదో ఉపయోగం. చూడండి, ఆ ఉపయోగం వల్ల మనకు జ్ఞానం రావచ్చు, లేదంటే మనకు సంపాదన రావచ్చు, ఆ విషయం ద్వారా మనకు అనేక విషయాలు తెలియచ్చు. ఈ ఏదైనా కానివ్వండి, తెలుసుకోవాలనేది. యేసయ్య మనకు చెప్తున్న మాట ఏంటంటే, మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి అని యేసయ్య చెప్పాడు. ఏంటి? మనల్ని మనం ఉపేక్షించుకొని మన సిలువను ఎత్తుకొని ఎవరిని వెంబడించాలంట? మనల్నేనా? కాదు, యేసయ్యని వెంబడించాలంట. మరి యేసయ్యని వెంబడించని ఆయన ఈ మాట ఎందుకు చెప్పాడు? ఈ యేసయ్య అనే ఆయన్ని ఎందుకు వెంబడించాలి అని కనుక మనం గమనించినట్లు చాలా మందికి ఈ ఒక సందేహాలు ఉంటాయి. యేసయ్యని ఎందుకు వెంబడించాలి, యెహోవాను వెంబడించవచ్చు కదా అని. దానికి మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. యేసయ్య ఇక్కడ చెప్తున్న మాట మనం గమనిద్దాం ప్రియులారా. మిమ్మును మీరు ఉపేక్షించుకొని మీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించండి. చూడండి, ఇప్పుడు మనం చదువుకునే థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో కూడా అదే ఉంది. జాగ్రత్తగా గమనించండి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఏ విషయమందు? ఏ విషయమందు? దేవుని చిత్తములో మీకు, మీ కుటుంబానికి, మీ జీవితానికి, మీ ఆత్మీయ జీవితానికి, ప్రతి ఒక్కదానికి ఎటువంటి పరిస్థితి సంభవించినను, చూడండి, ఎటువంటి పరిస్థితి సంభవించినను ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అంటే మంచి జరిగినా దేవునికి స్తుతులు చెల్లించండి, చెడు జరిగినా దేవునికి స్తుతులు చెల్లించండి. ఇలాగు చేస్తే మిమ్మల్ని మీరు ఉపేక్షించుకోగలుగుతారు. అంటే లోకానుసారమైనటివి, లోక సంబంధమైనటివి మనలో చనిపోతాయి. చచ్చిపోయి లోకానికి సంబంధించిన హృదయం చచ్చిపోయి, లోకానికి సంబంధించిన తలంపులు చచ్చిపోయి, యేసయ్య ఏ రీతిగా అయితే ముప్పై చిల్లర సంవత్సరాలు ఈ భూమి మీద ప్రకటిస్తూ తన తండ్రి చిత్త ప్రకారం చేశాడో, అలాగనే మన చిత్త ప్రకారం మనల్ని మనం మలుచుకోగలుగుతాం. మీకు అర్థమైందా? మలుచుకోగలగాలంటే మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. అంటే తండ్రి చిత్తం కుమారునిలో ఎలాగూ ఫలించింది? తండ్రి చిత్తం యేసయ్య తన్ను తాను మన కొరకు సిలువకి అప్పగించుకున్నాడు. తండ్రి చిత్త ప్రకారం తన్ను తాను అప్పగించుకున్నాడు. యేసయ్య అప్పగించుకున్నాడు, తన్ను తాను ఉపేక్షించుకొని యేసయ్య అప్పగించాడు. అంటే యేసయ్యలో ఎటువంటి ఆ లోకానుసారమైన మాటలు లేవు, లోకానుసారమైన హృదయం యేసయ్యలో లేదు, లోకానుసారమైన ఆలోచనలు యేసయ్యలో లేవు, లోక సంబంధిత ఏవైనా కూడా యేసయ్యలో లేవు. కాబట్టి అంత సులువుగా యేసయ్యను తన్ను తాను తండ్రి చిత్తానికి అప్పగించుకోగలిగాడు. మరి యేసయ్య కాబట్టి మనల్ని రక్షించడానికి ఈ యొక్క భూలోకానికి ఆయన వచ్చాడు కాబట్టి, ఆయనే నిజమైన దేవుడు కాబట్టి ఆయన మన కొరకు మరణం పొందాడు. అయితే నిన్ను యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను చచ్చిపోమని దేవుడు చెప్పడంలే, నిన్ను ఆ భారాల చేత నిన్ను ఏమంటారు కృంగదీసి నిన్ను చంపదని దేవుడు చెప్పడంలే. ఆయన చిత్త ప్రకారం అంటే ఆయన చిత్తాన్ని నువ్వు మొట్టమొదట తెలుసుకోవాలి. ఈయన దేవుడు కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టాడు. మరి దేవునికి నువ్వు కుమారుడు కాబట్టి, కుమార్తెవు కాబట్టి దేవుని చిత్తాన్ని నువ్వు యేసయ్య మాదిరి నెరవేర్చాలి. అంటే అంటే ఆయన మాదిరి మాట్లాడడం కానివ్వండి, ఆయన మాదిరి హృదయంలో ప్రతి ఒక్కరి మీద ప్రేమ ఉంచుకోవడం కానివ్వండి, ఇది చెప్పేది. ఇది దేవుని చిత్త ప్రకారం బ్రతకడం అంటే ఇది ఏంటి? ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు, యేసుక్రీస్తునందు యేసుక్రీస్తునందు అనంటే దేవుని మాదిరి బ్రతకమని. అంటే ఏంటంటే ఆయన మాదిరి ప్రేమించడం, ఆయన మాదిరి బోధించడం, ఆయన మాదిరి ప్రకటించడం, ఆయన మాదిరి నడవటం. యేసయ్య ఇప్పుడు మనం గమనించినట్లయితే సువార్తలు కనుక గమనించినట్లయితే ప్రియులారా, సినాప్టికల్స్ గమనించినట్లయితే, సినాప్టికల్ అంటే సువార్తలు అనమాట. ఈ సువార్తలు అన్నింటిలో కూడా యేసయ్యను మనం గమనించినట్లయితే చాలా తెలివైన మాటలు యేసయ్య అక్కడ అనడం మనం చూస్తాం. అక్కడ తన చిత్తాన్ని తన శిష్యులకి తెలియజేయాలని యేసయ్య ప్రయత్నం. శిష్యుల కంటే శిష్యులు ఒక్కటే అక్కడ నేర్చుకోవడం, మనం కూడా నేర్చుకోవచ్చు. గమనించండి ఇక్కడ ఈ మాట విధం ఉన్న విధంగా ఏంది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలా చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. యేసుక్రీస్తునందు మీ విషయం, ఎవరి విషయం? మన విషయం. మన విషయంలో ఎవరి చిత్తం? దేవుని చిత్తం. యేసుక్రీస్తునందు అంటే మన చిత్తం ప్రతి ఒక్కటి కూడా యేసుక్రీస్తునందు ఫలించాలి. చూడండి, ఆయన మాట్లాడిన కొన్ని కొన్ని తెలివైన మాటలు మనం గమనించినట్లయితే యూదులకి ఆయన వేసే ప్రశ్నలు కానివ్వండి, ఆయన చెప్పిన ఆ గోధుమ ఉపమానాలు కానివ్వండి, గోధుమ గింజ ఉప ఉపమానాలు కానివ్వండి, ఆయన చెప్పిన ఆ విత్తనపు ఉపమానాలు కాని కానివ్వండి, తప్పిపోయిన కుమారుని ఉపమానం కానివ్వండి, ఈ అన్ని ఉపమానాలు కూడా చాలా తెలివైన ఉపమానాలు. ఈ ఉపమానాల్లో ఒక పదానికి ఒక సెంటెన్స్ ఏదైతే దానికి ఒక లక్ష అర్థాలు వస్తాయి. వాటిని అర్థం చేసుకొని రాసింది శిష్యులు. ఈ ఒక మత్తయి సువార్త, మార్కు, ఇవి ఇవన్నీ కూడా. వీటిలో యేసయ్యని మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన ఉపమాన రీతిగా వాళ్ళకి వేసే ప్రశ్నలు ఎలాగుంటాయనంటే, మనం జాగ్రత్తగా వాటిని కనుక ఆలోచించినట్లయితే ప్రియులారా, దేవుని చిత్తాన్ని పదే పదే వారి మీదకి తెలియజెప్పడం అవన్నీ మనకు చూస్తుంటాం. దేవుని చిత్తాన్ని అంటే తండ్రి చిత్తం నాలో నెరవేరుతుంది, ఈ చిత్త ప్రకారమే మీరు నడుచుకోండి అంటే నేను నా తండ్రి చిత్త ప్రకారం నడుచుకుంటున్నా, మీరు చిత్త ప్రకారమే నడుచుకోవాలి. నడుచుకోవాలంటే ఏం చేయాలి? ఈ రెండు గురించి యేసయ్య అనేక ప్రశ్నలు అడుగుంటాడు. మార్గము, సత్యము, జీవం అని చెప్పినప్పుడు కూడా అంటే వాక్యాన్ని నిజమైన రీతిలో అర్థం చేసుకోవాలి. ఇక్కడెక్కడ ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా చిత్తానుసారమైనది అని యేసుక్రీస్తునందు మనకు తెలుస్తుంది. యెహోవా దేవుని యందు మనకు తెలియదు. ఆయన మనకు చెప్పిన ప్రతి మాట, ప్రతి ఉపమానం కూడా మన జీవితంలో చిత్త ప్రకారమే ఉండాలి అని ఆయన చెప్పడం. చిత్త ప్రకారం తప్పిపోయిన కుమారుడు రూపానం కనుక మనం తీసుకున్నట్లయితే తండ్రి చిత్త ప్రకారం కుమారుడు చేయలా, వెళ్ళిపోయాడు విడిచిపెట్టి తండ్రిని, అనేక బాధలు పడ్డాడు. తిరిగి చిత్తంలోకి మళ్ళీ రిటర్న్ వచ్చాడు, అంటే తిరిగి వచ్చాడు అనమాట తప్పిపోయిన తప్పిపోయిన కుమారుడు. ఎక్కడికి? చిత్తంలోకి. తన తండ్రి చిత్తం ప్రకారం కనుక తప్పిపోయిన కుమారుడు కనుక బ్రతికుంటే ఎంత బాగుంటుంది. తను బ్రతకలేకపోయాడు. లోకరీత్యా ఆలోచనలకి, లోకరీత్యా కార్యాలకి తను వెళ్ళిపోయి చిత్తాన్ని మనం వద్దనుకొని తను వద్దనుకొని మళ్ళీ అనేక బాధలు, అనేక హింసలు పొంది తన తండ్రి చిత్తంలోకి తిరిగి వచ్చాడు తప్పిపోయిన కుమారుడు. ఇలాగనే దేవుని చిత్తంలోకి మనం రావాలని, దేవుని చిత్తంలో నుంచి మనం వెళ్ళిపోయామని దేవుడు మనకు తెలియజెప్పే మాటలు ఇవన్నీ. చూడండి, యేసుక్రీస్తునందు అని ఉన్న ప్రతి దగ్గర కూడా ఆయన యందు మాత్రమే ప్రతి ఒక్కటి ఫలిస్తాయి అని అర్థం. అది విషయం అక్కడ. అయితే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం కూడా అదే మాట ఉంటుంది. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. దేవుని చిత్తం మనలో ఎలా జరుగుతుంది? ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి యేసుక్రీస్తునందు దేవుని చిత్తం. ఎవరి చిత్తం? ఎవరెందు? యేసుక్రీస్తునందు. అలాగే ఆ చిత్తాన్ని నెరవేరిస్తే మన జీవితంలో కలిగేది ఇది ఏంటి? నిరంతరమును నిలిచి ఉండుట. దేంట్లో? దేవుని చిత్తంలో.
ఇక్కడ యేసయ్యని నేను ఎగ్జాంపుల్గా ఎందుకు తీసుకున్నానంటే, పరిశుద్ధ గ్రంథంలో మొత్తం యేసయ్య ఎంత మంచిగా అయితే తన చిత్తాన్ని నెరవేర్చాడో అంత గొప్పగా ఎవరు నెరవేర్చలేదు. యేసయ్య నెరవేర్చినట్లుగా ఏ ప్రవక్త నెరవేర్చలేదు. చేశారు దేవుని కార్యాలు కొంతమంది ప్రవక్తలు చేశారు, కానీ యేసయ్య ప్రాణాలు ఇచ్చాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసయ్య తన ప్రాణాన్ని అర్పించాడు మన కొరకు. కాబట్టి మనల్ని కూడా, అంటే యేసయ్య ఏలాగూ చనిపోయి కూడా నిలవబడి ఉన్నాడో, అంటే పునరుద్ధానుడిగా ఉన్నాడో, అదే విధంగా దేవుని చిత్తములో మనం నడుచుకుంటే మనము కూడా యేసయ్యతో జీవిస్తాము. మనం కూడా మరణము తర్వాత నిత్య జీవముగా బ్రతికి ఉంటాము. నిత్య జీవంలో బ్రతికి ఉంటాం మరణం తర్వాత మనం. యేసయ్య చెప్తున్న మాట అది, దేవుని చిత్త ప్రకారం చేయండి, దేవుని చిత్తానుసారంగా నడవండి, దేవుడు చెప్పిన మాట వినండి. అక్కడ నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని ప్రస్తావిస్తాడు యేసయ్య మొత్తం. ఈ మత్తయి ఆ మార్కు మత్తయి లూకాకు ఉన్నది డిఫరెన్స్ అదే. ఏంటంటే మత్తయి మాత్రం యూదులకు రాస్తాడు, యూదులకు రాస్తాడు మత్తయి దాని సువార్తని, లూకా ప్రజలకు రాస్తాడు. ఆ సమాధిని చూసినప్పుడు కూడా ఆ స్త్రీలకి కనబడింది ఇద్దరు మనుషులని లూకా రాస్తాడు, దేవదూతలని మత్తయి రాస్తాడు. మత్తయి రాసేది యూదులకి. ఈ యూదులు ఏంటారంటే ఈ కాన్సెప్ట్ ఏది తెలియదు, దేవుని చిత్తం కానివ్వండి, దేవుని చిత్తానుసారంగా నడవడం, ఈ దూత, ఈ కాన్సెప్ట్ అంతా యూదులకి తెలియదు. మోషే ధర్మశాస్త్రాన్ని వాళ్ళు నమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట యూదులు. కాబట్టి ఈ విషయం అంతా వారికి తెలియాలని మత్తయి యూదు యూదులకు రాశాడు ఈ మత్తయి సువార్త. కాబట్టి మత్తయి సువార్తలు వేరేగా ఉంటుంది, లూకా సువార్తలు వేరేగా ఉంటుంది. అంటే ఒక్కొక్క సువార్త ఒక్కొక్క విధంగా దేవుణ్ణి చెప్పే అనుకోండి. నేను ఎందుకు ఈ మాట మీకు చెప్పానంటే, సువార్త ఏది అయినప్పటికీ దాంట్లో ఉండే మాటలు వేరవుతాయి తప్ప దాని అర్థం అంతా ఒకటే. యేసుక్రీస్తునందు అని ఉన్న ప్రతి దగ్గర కూడా దేవుని చిత్తానుసారంగా చేయమనే అర్థం. ఎందుకంటే యేసుక్రీస్తుని అక్కడ ఎగ్జాంపుల్ తీసుకున్న ప్రతి దగ్గర కూడా చిత్తం అనే మాటే వస్తుంది. ఎందుకంటే యేసయ్య తన చిత్త ప్రకారం నడిచాడు కాబట్టి ముప్పై చిల్లర సంవత్సరాలు ముప్పై చిల్లర సంవత్సరాలు దేవుని చిత్తానుసారమునే నడిచాడు యేసయ్య. నడిచాడు కాబట్టే ఈరోజు జీవములో నిలవబడి ఉన్న దేవుడుగా ఉన్నాడు యేసయ్య. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా.
ప్రతి విషయంలో మనం కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించినప్పుడు దేవుడు మన యందు ఉన్న నమ్మకాన్ని చూస్తాడు. నా బిడ్డలు నేను ఎంత గమనించినప్పటికీ నా బిడ్డను నన్ను విడిచేవాడు కాదు. ఏ కష్టం తన జీవితంలో వచ్చినప్పటికీ నా చేయి విడిచేవాడు కాదు. నా చిత్తాన్ని గౌరవిస్తున్నాడు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. యోబు మాదిరి కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుడే. మన జీవితంలో కూడా కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుని చిత్తాన్ని మరవకూడదు. యేసే దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకున్నాడు? ఎలా తెలుసుకొని భూమి మీదకి వచ్చాడు? ఎలా తెలుసుకొని వచ్చాడు భూమి మీదకి? మంచి జరిగినా చెడు జరిగినా యేసే జీవితంలో నా తండ్రి చిత్త ప్రకారం చేయుట, నా తండ్రి చిత్త ప్రకారం చేయుట అని చెప్తూ వచ్చాడు యేసయ్య. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు తన తండ్రికి యేసయ్య. చిత్తానుసారముగా చేశాడు, చిత్తాన్ని నెరవేర్చాడు. చివరికి సిలువలో బలియాగమయ్యాడు. నిజమైన జీవం ఉన్న దేవుడిగా ఈరోజు ప్రపంచానికి నిలిచాడు. మరి మనము కూడా మనలో రగులుతున్న ప్రతి ఒక్కటి, అపవాది పరంగా ప్రతి రగులుతున్న ప్రతి ఒక్కదాన్ని అణగద్రొక్కి దేవుని చిత్తంలో నడుచుకున్నప్పుడు, దేవుని చిత్తాన్ని మనం మన జీవితంలో నిలవబెట్టుకున్నప్పుడు యేసే రీతిగా మనం యేసేలో నిలుస్తాం ప్రియులారా. లోకము తన ఆశ గతించిపోతే ప్రియులారా, దేవుని చిత్తానుసారముగా జరిగించేవాడే ప్రతి ఒక్కరు కూడా నిలవబడతాడు. మళ్ళీ మీకు చెప్తున్నాను, దేవుని చిత్తాన్ని మీరు తెలుసుకోవాలంటే ప్రతి విషయంలో కూడా, అంటే మీ శ్రమల యందు, మీ బాధల యందు, మీ ఓర్పు యందు, మీ కష్టముల యందు, మీ నష్టముల యందు, మీ సంతోషం యందు, మీ సుఖముల యందు, మీ అభివృద్ధి యందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మరవద్దు. ప్రతిదీ ఏది జరిగినా కూడా, కష్టం వచ్చిందా దేవుని స్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనే ఉన్నాడని ఆయన మీద భారం వేయండి. అభివృద్ధి కలిగిందా, సంతోషం వచ్చిందా, ఇవన్నీ కూడా నీ యందు కలిగాయని ఆనందించి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన యందు ఇంకా దృఢంగా నిలబడేదానికి ప్రయత్నం చేయండి. అటు కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ని అనవడవని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా అన్న దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియబిడ్డన ప్రియ కుటుంబాలు నా తండ్రి, అయినా ఈ రోజు నా తండ్రి మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నీ చిత్తానుసారముగా మేము బ్రతికేదానికి నా తండ్రి, మా జీవితంలో ప్రతి విషయం ఎందు కూడా నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మేము ఉండేదానికి మమ్మల్ని నీ యొక్క పాత్రలుగా నా తండ్రి, నీ పనిముట్లుగా వాడుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఎందుకంటే నా తండ్రి నీ చిత్త ప్రకారం చేసే మేమందరం నా తండ్రి నీలో నిలవబడాలి అంటే నా తండ్రి, మా జీవితంలో ఎటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ మేము ఎదుర్కొనే వారిగా ఉండాలి నా తండ్రి. అపవాదిని జయించే వారిగా మేము ఉండాలి నా తండ్రి. అలాగ మేము ఉండాలంటే మా జీవితంలో ఏది జరిగినప్పటికీ నీవే ఉన్నావు అని నీ మీద భారం వేసి మేము వెళ్ళిపోవాలి నా తండ్రి. అంతటి కృప మా తండ్రి మాకందరికి అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. సహాయాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెంత ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని, ప్రతి ఒక్కరికి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా వెనకబడి ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఏ దిక్కు లేక నీవే దిక్కు అయ్యుండి ప్రభువా అని మొరపెట్టుకున్న ప్రతి ఒక్క హృదయాన్ని తాకండి, ముట్టండి, దర్శించండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నీవే తోడై అండగా దండగా వాళ్ళని నడిపించమని, కాపాడమని, బలపరచమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ఈ రోజు ఉపవాసం ఉండి ప్రాధేయపడి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి తోడుగా ఉండమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.